Hello friends, welcome back to our channel. ఇది మీకు తెలుసా? ఇప్పుడు మీరు ఎలాంటి హామీ లేకుండా 12,000 రుణం పొందే అవకాశం ఎలాగో వీడియోలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రధానమంత్రి జన్ధన్ యోజన అనేది ప్రపంచంలో అందుబాటులో ఉన్న అతిపెద్ద పథకాల్లో ఒకటి. ఈ పథకాన్ని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 2014వ సంవత్సరంలో ప్రారంభిస్తున్నట్లు ప్రకటించారు. దేశంలోని ప్రతి కుటుంబానికి బ్యాంకింగ్ సర్వీసులను అందించాలనే ఉద్దేశంతో ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. బ్యాంకు ఖాతాలు లేని వారికి బ్యాంకింగ్ సర్వీసులను అందించడం, నిధులు అవసరమైన వారికి రుణాలను అందించడం, బ్యాంకు సర్వీసులు అందుబాటులో లేని ప్రాంతాలలో బ్యాంకింగ్ సర్వీసులను అందించడం ఈ పథకం ముఖ్య లక్ష్యం. అన్ని రకాల బ్యాంకింగ్ సర్వీసులను అందించడం, పొదుపును ప్రోత్సహించడం, ఏటీఎంల వాడకాన్ని ప్రోత్సహించడం, రుణాలను అందించడం, బీమా పెన్షన్లను పొందడం, బ్యాంకింగ్ సర్వీసుల కోసం మొబైల్ ఫోన్లను ఉపయోగించడం, క్రెడిట్ గ్యారంటీ ఫండ్ను క్రియేట్ చేయడం. ఆగస్టు 15, 2014 నుంచి జనవరి 31, 2015 మధ్య ప్రారంభించిన ఖాతాలకు 1 లక్ష వరకు యాక్సిడెంట్ బీమా కవర్ను, అలాగే 30,000 జీవిత బీమా కవర్ను అందిస్తుంది. ఇది అసంఘటిత రంగానికి పెన్షన్ను అందిస్తుంది. బేసిక్ సేవింగ్స్ బ్యాంక్ డిపాజిట్ అకౌంట్లకు 12,000 కవర్ డ్రాఫ్ట్ సదుపాయాన్ని కల్పించడం. ప్రధానమంత్రి జన్ధన్ యోజన చందాదారులు ఈ జీరో బ్యాలెన్స్ ఖాతాలో 12,000 వరకు ఓవర్ డ్రాఫ్ట్ క్రెడిట్ సదుపాయాన్ని పొందవచ్చు. గతంలో 5,000గా ఉన్న ఈ పరిమితిని రెట్టింపు చేసి 12,000 వరకు పెంచారు. ఈ పథకం తక్కువ ఆదాయం కలిగిన ఖాతాదారులకు ఆర్థిక భద్రతను కల్పించడం, అలాగే వారి అవసరాలను తీర్చడానికి రుణాన్ని అందిస్తుంది. కింద తెలిపిన అర్హతలు కలిగిన వారు ఈ పథకం ద్వారా 12,000 ఓవర్ డ్రాఫ్ట్ సదుపాయాన్ని పొందవచ్చు. కనీసం 6 నెలల పాటు బేసిక్ సేవింగ్స్ బ్యాంక్ డిపాజిట్లను నిర్వహించేవారు. కుటుంబంలో సంపాదించే వ్యక్తికి, ముఖ్యంగా ఇంటిలోని మహిళలకు ఓవర్ డ్రాఫ్ట్ మంజూరు చేస్తారు. డీబీటీ, డీబీటీఎల్ పథకం కింద రెగ్యులర్ క్రెడిట్లు ఉండాలి. బ్యాంక్ ఖాతాను ఆధార్తో అనుసంధానించాలి. ఆర్బీఐ ఆదేశాలకు కట్టుబడి ఉండేలా చూడటానికి బేసిక్ సేవింగ్స్ బ్యాంక్ డిపాజిట్ ఖాతాదారుడు ఏ ఇతర బ్యాంకులలో సేవింగ్స్ ఖాతాను కలిగి ఉండాలి. దరఖాస్తుదారుడి వయసు 18 సంవత్సరాల నుంచి 65 సంవత్సరాల మధ్య ఉండాలి. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్లో తెలపండి. ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.